Hello, welcome back to Sakhi Fashion. ఈరోజు శారీ కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ అండి. పట్టు శారీస్ చాలా బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. లైట్ వెయిట్లో వచ్చేసాయి. ఇక్కత్ బార్డర్ పోచంపల్లిలో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 1800 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. అండ్ కలర్ చూడండి ఎంత బాగుందో, మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది ఇక్కత్ బార్డర్లో. మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇక్కత్ అండి. మనకి గద్వాల్ పట్టు శారీస్లోనే కంచి బార్డర్ శారీస్. శారీ లుక్ చూడండి ఎంత బాగుందో, సిల్వర్ అండ్ బిగ్ బార్డర్లో వచ్చేసింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 2500 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనం లైట్ వెయిట్ పట్టు అండి ఇది. And silver and light weight పట్టు శారీస్. అండ్ పళ్ళు రిచ్గా వస్తుంది, బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో కూడా చాలా రకాల డిజైన్స్, చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి. 2500 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే తక్కువ ప్రైస్లోనే బిజినెస్ అయితే చేసుకోవచ్చు.